హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి biryani అండి. ఇందులో వెజిటేబుల్స్ ఏమీ వేయనవసరం లేదు, అలానే చికెన్ కూడా వేయనవసరం లేదు. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా biryani సామాగ్రి అయితే తీసుకోండి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, షాజీరా, జాజికాయ, జాపత్రి, లవంగి మొగ్గలు, యాలకులు, ఇవన్నీ మొత్తం biryani ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకోండి. biryani ఆకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న biryani సామాగ్రి అయితే వేసేయండి. మీకు నచ్చిన biryani సామాగ్రి అయితే తీసుకోండి, వాటిని అయితే వేసేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చిని కూడా వేయండి. పచ్చిమిర్చి కూడా వేసేసాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. biryani అయితే చాలా బాగుంటుందండి. వెజిటేబుల్స్ ఏమీ వేయనవసరం లేదు, అన్నీ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి వేగాక ఇందులో ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేయండి. biryani ఆకును కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. కొంచెం పెద్ద సైజులో అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలను అయితే మగ్గించుకోండి. ఇందులో 2 రెబ్బలు కరివేపాకును వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. స్కిప్ చేయొద్దు, వేసుకోండి. మొత్తం వేగేంత వరకు కలుపుకుని వేపుకోండి. ఇందులోకి కొంచెం గరం మసాలా అయితే ప్రిపేర్ చేయాలండి. ఇది వచ్చేసి 2 కేజీల బియ్యానికి అండి. దీంట్లో వచ్చేసి 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, ఒక 7 లవంగాలు, 5 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, 2 స్టార్ పూలు, 2 వెల్లుల్లిపాయలు, అలాగే చిన్న సైజు అల్లం ముక్కను కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. వీడియోలో చూపించినట్టు కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్లు అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాయో లేదో చూడండి. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఉల్లిపాయలు మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి. ఇందులోనే ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలి. 2 స్పూన్ల మసాలా పేస్ట్ని అయితే వేసేయండి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలాగే మంటను అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మసాలా వేసిన వెంటనే మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలను అయితే వేపుకోవాలండి. మసాలా పేస్ట్ అప్పటికప్పుడు అయితే రుబ్బుకోండి. మిక్సీ పట్టుకున్నా పర్లేదు, ఫ్రెష్గా రుబ్బింది అయితే టేస్ట్ అండ్ ఫ్లేవర్ బాగుంటుంది. కాబట్టి అప్పటికప్పుడు రుబ్బుకున్నదే వేసుకోండి. మొత్తం పచ్చివాసన పోయి వేగింది అనుకున్న తర్వాత మాత్రమే నీళ్ళు అయితే వేసుకోవాలండి. మేము వచ్చేసి 2 కేజీల బియ్యాన్ని అయితే తీసుకున్నామండి. గిన్నె వచ్చేసి ఇప్పుడు చూపించిన దాకా ఫుల్గా అయితే వచ్చేసింది. దాంతో మనం ఎంత క్వాంటిటీ బియ్యం ఉన్నాయో దానికి 2 వంతుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. 1కి 2 రేషియోలో వేసుకుంటే సరిపోతుందండి.
ఆల్రెడీ బియ్యాన్ని అయితే ముందుగా కడిగి పెట్టుకోలేదండి. అప్పటికప్పుడు కడిగి పెట్టుకుండేలా ఉంటే 1కి 2 వేసుకోండి. చూడండి, నీళ్ళు అయితే వేసేసాం. ఇప్పుడు బియ్యాన్ని అయితే కడుక్కోవాలి. 2 సార్లు బాగా కడుక్కోండి. కడిగేసుకున్న తర్వాత వాటర్ని అయితే ఉంచకండి, వాటర్ని అయితే తీసేయాలి. అలా బియ్యాన్ని కడిగేసుకుని నీళ్ళు అనేవి తీసేయండి. నీళ్ళు కొంచెం వేడెక్కాక ఇందులో కొంచెం పసుపునైతే వేసుకోవాలి. దీంట్లోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసేసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. నీళ్ళు బాగా మరిగేటప్పుడు అయితే బియ్యాన్ని అయితే వేయండి. నీళ్ళు మరిగేటప్పుడు మాత్రం వేసుకోండి. నీళ్ళు కాగేటప్పుడు వేసుకుంటే మనకి biryani అనేది కొంచెం మెత్తబడుతుంది. కాబట్టి నీళ్ళు మరిగేటప్పుడు బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. బియ్యాన్ని వేసిన తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలండి. పైనుంచి మొత్తం అడుగు వరకు కలుపుతూ ఉండండి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నీళ్ళు అనేవి కొంచెం ఉప్పుగా ఉండేలా చూసుకోండి. అప్పుడే బిర్యానీలోకి అయితే సరిపోతుంది. లేదంటే ఉప్పు తక్కువ అయితే బాగోదు. ఉప్పు చూసుకోండి. ఇందులో డాల్డాని అయితే వేసుకోండి. డాల్డా వేయడం వల్ల biryani అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. డాల్డాని అయితే వేసుకోవాలి. ఇవి వచ్చేసి 2 కేజీలు బియ్యం అండి. దానికి చిన్న ప్యాకెట్ వేస్తే సరిపోతుంది. మొత్తం వేసేయండి. డాల్డా మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుకోవాలండి. వెంటనే కరిగిపోతుంది కాబట్టి డాల్డా కరిగిపోయే వరకు కలుపుకోండి. ఖచ్చితంగా డాల్డా వేయండి, biryani అయితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. biryani కూడా మెత్తగా అయిపోతుంది. మనకి ఎలా కావాలితే అలా వస్తుంది. డాల్డా అయితే కరిగిపోయిందండి. మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించేసుకోండి. మధ్యలో ఒకసారి తీసి చూడండి. చూసారా, వాటర్ అనేది ఇంకా ఉంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం పైన కొత్తిమీర జల్లేసుకుని ట్రై చేయండి. చాలా అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, biryani అయితే అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.